హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలండి. దీపావళి ప్రప్రథమంగా జరుపుకున్న స్థలం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నది. విజయవాడ నుంచి అవనిగడ్డ వెళ్ళే కృష్ణానది కరకట్ట మీదుగా వెళితే నడకుదురు గ్రామం ఉన్నది. ఆ గ్రామమునకు గల పురాతనమైన పేరు నరకాసుర సంహార క్షేత్రము. ఆ గ్రామం పేరు కాలక్రమేణా మారుతూ నరకుత్తూరు, తర్వాత నడకుదురుగా మారింది. ఇక్కడ మహాసుందరమైన పచ్చని అరటి తోటల మధ్యన శ్రీ పృథ్వీశ్వర ఆలయము ఉన్నది. సత్యభామ నరకాసురుని సంహరించిన తర్వాత అమ్మవారు ఈశ్వర ప్రతిష్ఠ చేసిందని స్థల పురాణం. పృథ్వీ అంటే భూదేవి, సత్యభామ. ఆ ఆలయము వద్దనే శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం కూడా ఉన్నది. నరకాసురుని ఇచ్చట సంహరించిన తర్వాత మొట్టమొదటగా నరక చతుర్దశి దీపావళి జరుపుకున్నారు. నరకాసురుడు స్వర్గలోకము నుంచి తెచ్చి పాటలి వృక్షమును ఈ ఆలయం వద్ద నాటాడు. మన భారతదేశంలో గల ఏకైక వృక్షం ఇది. 5000 సంవత్సరముల నాటిది. ఆ వృక్షము ఇప్పటికీ మన భారతదేశంలో గల ఏకైక 5000 సంవత్సరముల నాటిది. ఈ వృక్షము ఇప్పటికీ మనము దర్శించుకోవచ్చు. బిడ్డలు లేని వారు ఈ చెట్టుకు ఉయ్యాల కడితే తప్పక సంతానవంతులు అవుతారు. విజయవాడ నుంచి అవనిగడ్డ వెళ్ళే కృష్ణానది కరకట్ట మీదుగా వెళితే సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ఈ నడకుదురు గ్రామం చేరుకోవచ్చు. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.